ఇవాళ ప్రభుత్వం అనుకుంటే ఒక గంటల మీ సమస్యలు పరిష్కారం అవుతాయి. మిమ్మల్ని కూర్చోబెట్టి మాట్లాడితే పరిష్కరించగలిగిన సమస్యలు అనుకుంటే అక్కడనే మిమ్మల్ని కూర్చోబెట్టి మీరు ఛాయ్ తాగే లోపల జీవో ఇచ్చి మిమ్మల్ని పంపించవచ్చు. మీ ముఖాలలో సంతోషం చూడొచ్చు. మీ పట్ల మాకున్న అభిమానం, మీ నియామకం చేపట్టిందే మేము, మీకు ఉద్యోగ అవకాశాలు ఇప్పించిందే కాంగ్రెస్ పార్టీ, ఇచ్చిందే కాంగ్రెస్ పార్టీ. మరి ఇవాళ మిమ్మల్ని ఆదుకునే బాధ్యత కూడా కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా తప్పకుండా 100 రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. మిమ్మల్ని మీ సంఘాల నాయకులను పిలిపించి హైదరాబాద్లో సచివాలయంలో దర్బారుగా మిమ్మల్ని కూర్చోబెట్టి మీ సమస్యలు మాట్లాడి, మా టీచర్ మా ఆడబిడ్డల సమస్యలు చాలా చెప్పిండ్రు, నేను ప్రస్తావించకపోయినా ఆ సమస్యల పట్ల నాకు అవగాహన ఉన్నది. ఎందుకంటే గతంలో మీ ఉద్యమాలలో మా యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు మా వాళ్ళందరూ కూడా ఇందిరా పార్క్ దగ్గర మీతో పాటు దీక్షలో కూర్చుకున్నారు. ఆ రోజు నేను రాలేకపోయినా మా రాష్ట్ర యూత్ అధ్యక్షుడు శివసేనను వాళ్ళందరినీ మీకు అండగా పంపించడం జరిగింది. ఈ సమస్య పట్ల మీరు లేవనెత్తుతున్న అంశాల పట్ల నాకు సంపూర్ణమైన అవగాహన ఉన్నది. ఇవి పరిష్కరించలేనంత జటిలమైన సమస్యలు కూడా రావు. ఇవాళ ప్రభుత్వం అనుకుంటే ఒక గంటల మీ సమస్యలు పరిష్కారం అవుతాయి. మిమ్మల్ని కూర్చోబెట్టి మాట్లాడితే పరిష్కరించగలిగిన సమస్యలు అనుకుంటే అక్కడనే మిమ్మల్ని కూర్చోబెట్టి మీరు ఛాయ్ తాగే లోపల జీవో ఇచ్చి మిమ్మల్ని పంపించవచ్చు. ఎస్ఎస్ఏ ఉద్యోగులు కానీ వీళ్ళందరికీ ఉద్యోగ భద్రత ఉంటుంది, మీ సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. ఊడగొట్టిన మొదటి నెలల్నే మిమ్మల్ని సచివాలయానికి పిలిచి సగౌరవంగా మీ సంఘాలతో కూర్చొని మీ సమస్యలన్నింటినీ పరిష్కరించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది.
ఈ విధంగా గత ఎన్నికల టైంలో మాట ఇచ్చినటువంటి ఇప్పటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క హామీని నిలబెట్టుకోవాలంటూ సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ ఉద్యోగులు ఈ నెల డిసెంబర్ 6 నుంచి 9 వరకు మండల కేంద్రాలలో సమ్మెను నిర్వహించారు. దీంతో ఎలాంటి స్పందన రాలేదని, పలుమార్లు ఎమ్మెల్యేలకు మంత్రులకు వినతి పత్రాలు ఇచ్చిన స్పందన లేదని వారు డిసెంబర్ 10 నుంచి జిల్లా కేంద్రాలలో నిరవధిక సమ్మెకు పూనుకున్నారు. దీంతో పలు జిల్లాలలో పెద్ద ఎత్తున సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ ఉద్యోగులు తమకు జరుగుతున్న అన్యాయం గురించి వివిధ రూపాలలో నిరసనలు వ్యక్తం చేస్తూ గత 20 ఏళ్ల నుంచి కూడా చాలీ చాలని వేతనాలతో మరియు శ్రమ దోపిడీకి గురవుతున్నామని కూడా ఆవేదన వ్యక్తం చేస్తూ వస్తున్నారు. ఉన్నత చదువులున్నా కూడా కనీస వేతనం నోచుకోలేదని, తమ జీవితం మొత్తం ఇందులోనే విద్యార్థులకు మరియు పాఠశాలలకు విద్యాభివృద్ధి కోసం వెచ్చించామని, తమకు ఉద్యోగ భద్రతను కల్పించాలని ఈ గత 21 రోజులుగా సమ్మె చేస్తుంటే ఇప్పుడు సీతక్క మరియు పొన్నం ప్రభాకర్ మంత్రులు విద్యార్థులకు 20 రోజులు అయినది కాబట్టి విద్యార్థుల శ్రేయస్సును దృష్టిలో ఉంచుకొని వారి కోసం మీరు సమ్మె విరమించాలనడం అందరికీ నిరాశ కలిగించింది. 20 ఏళ్ళుగా తమ జీవితాలను పణంగా పెట్టి అతి తక్కువ జీతాలతో కూడా ఇందులో కూడా పనిచేస్తుంటే కనీసం పట్టించుకోకుండా మరియు విద్యార్థుల కోసం రావాలనడం అందరికీ నిరాశ కలిగించింది. ముఖ్యమంత్రి గారు గత ఎన్నికల టైంలో ఏ విధంగా అయితే మాట ఇచ్చారో ఆ మాటకు కట్టుబడి ఉండి తమను పిలిపించుకొని అన్ని రకాలటువంటి సమస్యలను మరియు ఉద్యోగ భద్రతను కల్పించే వరకు వాళ్ళు సమ్మెబాటలో ఉంటామని తేల్చి చెప్పారు. ఈ మంత్రుల యొక్క ఇచ్చినటువంటి హామీకి గట్టి హామీలు కావు కాబట్టి ఎవ్వరు కూడా సంతృప్తిగా లేరు. కాబట్టి ఇంకా ఉధృతం చేయాలనే ఆలోచనలో ఉన్నట్టు కూడా తెలుస్తుంది.